మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి అపోస్తుల కార్యములు మన సిలువ ధ్యానములో భాగంగా నాలుగో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు మనము చూస్తాం. ఈరోజు పాఠ్యభాగం వారు ప్రజలతో మాట్లాడుచుండగా అని వ్రాయబడి ఉంది. వారు అనగా ఎవరు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేదే ప్రశ్న. వారు ప్రజలతో మాట్లాడుతుండగా అనగా పేతురు మరియు అపోస్తులు, పదకొండు మంది అపోస్తులు అక్కడ ఉన్నారు. అక్కడ దేవాలయపు అధిపతి, సద్దూకయ్యులు, ప్రజలందరూ కూడా ఉన్నారు. ఉంటూ ఉండగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి పొందిన వారై అపోస్తులైన పౌలు పేతురు చాలా అద్భుతమైన సువార్త ప్రకటించి ఉంటున్నాడు. దాన్ని కనుక మనం ముందు చూడాలి. అపోస్తుల కార్యము మూడో అధ్యాయము ఇరవైవ వచనము నుండి మనం చూడవచ్చు. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచి వేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరుగుడి. ఏమని సువార్త ప్రకటిస్తున్నాడండి? మీ కొరకే నియమించాడు ఈ క్రీస్తు యేసుని. మీ కొరకంటే అక్కడ ఎవరున్నారు? ఇశ్రాయేలు వారు, సద్దూకయ్యులు, యాజకులు, లేవీయులు, ప్రజలు ఉన్నారు. వారిని డైరెక్ట్గా ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఏమని? మీ కొరకే ఏర్పాటు చేయబడిన యేసు క్రీస్తు ఆయన పంపునట్లును, క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచి వేయబడు నిమిత్తమే మారు మనసు నుండి తిరుగుడి. కాబట్టి మారు మనసు లేని స్థితిలో ఇంకా మీరున్నారు. ఒక దిక్కున చాలా అద్భుతమైన మాట నేను మొన్న చూశాను. మీరు పరలోక రాజ్యమును కట్టవలసిన వారై ఉంటుండగా మీరు తిరుగుబాటు చేస్తున్నారు, ఆ యేసుక్రీస్తు ప్రభును విసర్జించుచూ ఉన్నారు అని కూడా వ్రాయబడి ఉన్నది. నా ప్రియులారా, అనగా బాధ్యత వారు విస్మరించి ఉన్నారు. ప్రభువుని విసర్జించిన రీతిని మనం చూస్తూ ఉన్నాము. వారు అందువలన యోహాను పత్రికలో ఏమని వ్రాయబడి ఉంది? ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఎవరు స్వకీయులు? ఇశ్రాయేలీలు. ఎవరు ఈ స్వకీయులు? యూదులు. తన సొంత గోత్రములో ఉన్నవారే యేసుక్రీస్తు ప్రభువుని ఆచార రీతిలో కనీసము దేవుని బోధకుడిగా కూడా గుర్తించక విసర్జించిన రీతిని మనం చూస్తున్నాం. వారు పరిశుద్ధమైన దేవుని యొక్క ఆలయములో యాచనలు చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రం మానవ రూపంగా వారి మధ్యలో సంచరిస్తూ అనేక అద్భుత కార్యాలు చేస్తూ ఉండగా ఆ ప్రభువును వారు గుర్తెరగలేదు. ఆయన వారి కొరకే వచ్చి ఉన్న దేవుడని. అందువలన గొప్ప శక్తితో, పరిశుద్ధాత్మ నింపుదలతో ఈ అపొస్తలులు వారి మధ్య నిలబడ్డారు. పేతురు అంటున్నాడు కదా, మీ పాపములు తుడిచివేయబడాలి. మీ పాపములు తుడిచివేయబడాలంటే మీరు ఆయన వైపు తిరగాలి. ఎందుకు తిరగాలి? నీ హృదయాన్ని చింపుకోవాలి, మీ బ్రతుకులు చింపుకోవాలి, పాపినని ఒప్పుకోవాలి, నువ్వు మా కొరకే వచ్చేవయ్యా అని ప్రభుని అంగీకరించాలి, హృదయం తెరవాలి. అందువల్ల మీరు రక్షించబడతారు, మారు మనసు పొందుతారు. లేకపోతే మీరు మారు మనసు పొందకపోతే అలాగే నశిస్తారని కూడా వ్రాయబడి ఉంది. అందుకనే He shall send Jesus Christ which before was preached unto you. మీ కొరకు ముందుగానే ప్రీచ్ చేశాడు, మీ కొరకు ముందుగానే ఈ సువార్త అంతా ప్రకటించాడు. ప్రకటించి ఆయన పునరుత్థానమై మేఘాల మీద కొనిపోబడ్డాడు. ఈ పేతురు ఎప్పుడండి ఈ ప్రసంగం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభు మరణము పొంది, శిలువ మరణం పొంది, మూడు దినాలు సమాధిలో ఉండి ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన మేఘాల మీద తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండుటకాయ్ మన కొరకు తిరిగి రానున్న ప్రభు అయి ఆయన మేఘాల మీద కొనిపోబడ్డాడు. అందువలన ఏమంటున్నాడు? మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. అప్పుడు ప్రభుని మీ విసర్జించారు. మీ మధ్య తిరిగితే, మీ మధ్య సూచక్రియలు చేస్తే, స్వస్థత కార్యాలు చేస్తే, అద్భుత కార్యాలు చేస్తే మీరు ఆ ప్రభుని విసర్జించారు. కనుక ఇప్పుడన్నా మీరు మారు మనసు పొంది తిరుగుడి, ఆ ప్రభు వైపు తిరుగుమంటున్నాడు. అయితే ఎందుకు తిరగాలి అని అంటే, He shall send Jesus Christ again. Once he came and they rejected, but he has to come again. ఎప్పుడు వస్తాడు ప్రభు? వారు బ్రతుములాడుకుంటే, వారు మళ్ళీ తిరిగి అప్పీల్ చేసుకుంటే, అయ్యా మా కొరకు తిరిగి రండి, మా పాపములు క్షమించండి అని వారు అడిగితేనే కానీ ఆ ప్రభు రాడండి. అందువలన ఈ లోకంలో ఇన్ని సూచక్రియలు జరుగుతున్నాయి. యుద్ధాలు, కరువులు, భూకంపాలు, సునామీలు, భయంకరమైన ప్రళయము లాంటి పరిస్థితులు, అగ్ని, భయంకరమైన ఆ యొక్క అగ్ని ఆహుతి అయిపోతున్న పట్టణాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇంకా కొనసాగుతుంది దేవుని యొక్క కృపకాలం. కారణం ఏంటో తెలుసండి? ఈ వాక్యము నెరవేరాలి, ఈ వాక్యము నెరవేరాలి. ఏమండి? క్రీస్తు యేసును ఆయన పంపునట్లు. ఒకసారి వచ్చాడు బాలుడిగా, ఆయన తిరిగి మేఘాల మీద కొనిపోబడ్డాడు. ఇక మళ్ళీ ఆయన రావాలి, ఈ సంఘాన్ని ఆయన వద్దకు తీసుకొని పోవాలి అని అంటే వీరు కోరుకోవాలి. ఏమని?
రండి ప్రభువా అని. అప్పుడు వారి పాపాలు క్షమించబడతాయి. ఎవరి గురించి ఈ మాట రాస్తూ ఉన్నారండి? ఇశ్రాయేలు వారి కొరకు, యూదుల కొరకు. యూదులు ఇశ్రాయేలు రక్షించబడాలంటే రమ్ము ప్రభువా, మా పాపములు తుడిచివేయు అని అడగాలి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందువలన అపోస్తుల కార్యములు మూడు ఇరవై ఒకటిలో అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికెను. అన్నిటికీ ఎటువంటి కాలం వస్తుందండి? కుదురుబాటు. అందుకే మనం ఏమంటామండి? The time will decide అంటాము. అపోస్తుల కార్యం మూడు ఇరవై ఒకటిలో అన్నిటికీ కుదురుబాటు కాలములు. మన పెద్దల్లో కూడా, మన కుటుంబాల్లో జరుగుతున్న పరిస్థితుల్లో కూడా అదే మాట చెప్తాము. ఏమని? అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును అని. అయితే ఈ ప్రవక్తలు ఆది నుండి ప్రవచిస్తూనే ఉన్నారు. ఈ ప్రవచనము నెరవేరాలి అనంటే మనం ఏం చేయాలి? ఆ ప్రభువుని వేడుకోవాలి. త్వరగా వచ్చి మమ్మల్ని కొనిపో ప్రభువా, ఈ శ్రమల నుంచి, వేదల నుంచి, సాతాను యుక్తులు శక్తుల నుంచి మమ్మల్ని తప్పించు ప్రభువా అని మనం వేడుకుంటేనే కానీ, ముఖ్యంగా ఇశ్రాయేలు వారు రమ్ము అని ప్రభువుని అడిగితే కానీ, మా పాపములు తుడిచివేయి అని అడిగితే కానీ ఆయన రాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అంతవరకు యేసు పరలోక నివాసి ఉండుట అవశ్యము. అప్పటి వరకు ఎక్కడ ఉంటాడండి ప్రభు? ఎక్కడ ఉంటారండి? పరలోకవాసి అనగా తండ్రి కుడిపార్శ్వమున ఉంటాడు అప్పటి వరకు. అనగా యేసు క్రీస్తు ప్రభు తిరిగి వచ్చే వరకు ఆయన ఇప్పుడు ఏ స్థలంలో ఉన్నారండి? తండ్రి కుడి పార్శ్వమున. హల్లెలూయా. Whom the heaven must receive until the times of restitution of all things which God has spoken by the mouth of all his holy prophecies since the world began. ప్రపంచము ఆది ఎప్పుడైతే నిర్మించబడిందో ఆది నుండే తన యొక్క భక్తులు తన యొక్క భక్తులు ఈ యొక్క ప్రవచనం పలుకుతూనే ఉన్నారు. అవి నెరవేరు కాలం వస్తూనే ఉంది, నెరవేరుతున్నాయి కొన్ని. కానీ ఈ వాగ్దానము ఆయన తిరిగి వచ్చి తన సంఘాన్ని కొని పోవుటకు, తన వద్ద ఉండుటక నేను మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని యోహాను సువార్త పద్నాలుగులో వ్రాయబడి ఉంది. మీరు మీ హృదయముల్ని కలవరా పడనీయకుడి అని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన ఒక ప్రవక్త మనకు మోషే ఎదురుగుండా ఉన్నాడు. మనకు బాగా ఎరిగిన ప్రవక్త పాత నిబంధన కాలములో. హల్లెలూయా. మోషే ఇట్లన్నాడు, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను. మూడు ఇరవై రెండు దయచేసి చూడండి, మూడు ఇరవై రెండు. మోషే ఇట్లనను, ఏమన్నాడట?
ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. హల్లెలూయా! ఎంత గొప్ప వాగ్దానం అండి. ఇది ఎవరితో మాట్లాడుతూ ఉన్న వాక్యం? ఇది యూదులతోనూ ఇశ్రాయేలీయులతోనూ మాట్లాడుతున్న ఈ యొక్క వాగ్దానము, ఈ యొక్క ప్రవచనము. మీ సహోదరులలో ఒకడు, హల్లెలూయా, అనగా యూదా గోత్రములో నుండి వచ్చుచూ ఉన్న యూదా గోత్రపు సింహము గూర్చి మోషే అప్పుడే మరి తెలియచేసి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమీ చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. హల్లెలూయా. ఎవరు వినాలండి? మీరు ఆయన మాట విల వినవలెను అని ఎవరితో మాట్లాడుతున్నది వాక్యము? ఆ దినాల్లో ఇశ్రాయేలు వారితోనూ యూదులతోనూ మాట్లాడుతుంది, మీరు ఆయన మాట వినండి అని. ఇప్పుడు మనతో మాట్లాడుతుంది, లోకంలో ఉన్న సమస్తమైన లోక ప్రజలతో మాట్లాడుతుంది. ఆయన ఏమి చెప్పినను మీరు ఆయన మాట వినుడి, వినవలెను. కండిషనల్ కాదు అది, ఖచ్చితంగా వినాలి అని. కాబట్టి ఈ దినాల్లో ప్రజలు దేవుని యొక్క మాట వింటున్నారా? దయచేసి ఒక్కసారి ప్రశ్న వేసుకుందాం. ఎవరైనా దేవుని యొక్క మాట మరి సంపూర్ణమైన హృదయంతో అంగీకరిస్తున్నారా? హృదయం తెరుచుకొని వింటూ ఉన్నారా? ఆలోచన చేద్దాము. దేవుని యొక్క వాక్యము వింటే దేవుని దేవుని కార్యం మన జీవితాల్లో జరుగుతుంది. అది లోపల మనతో పనిచేస్తుంది, అంతే కదండి. మనము భోజనానికి కూర్చున్నప్పుడు విందులో, ఆ విందు రకరకాల భోజనాల్లో ఎన్నో రకరకాల వింతైన వింతైన ఆహార పదార్థాలు సిద్ధంగా ఉన్నప్పుడు వాటిని అన్నీ మనం తిని ఆరగించినప్పుడు అవి ఇష్టపడి తింటేనే అవి అరుగుతాయి లోపల. లేకపోతే చూస్తూ ఉంటే ఆ యొక్క టేబుల్ అలాగే ఉంటుంది, ఆ యొక్క ప్లేటు దగ్గర చుట్టూ ఉన్న ఆహార పదార్థాలు కూడా అలాగే ఉంటాయి. మనం ఇష్టపడి ఆహారములను మనము తీసుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలను కూడా మనం ఏం చేయాలండి? ఆయన మీతో ఏమి చెప్పినను, యేసు క్రీస్తు ప్రభు మనతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరాయన మాట వినవలెను అని ఇశ్రాయేల్ వారితోని మోషే ప్రవక్త చెప్పాడు. Moses truly said unto thy fathers, a prophet shall the Lord your God raise up unto you of your brethren. మీ యొక్క సహోదరులో నుండే ఒక్కరిని దేవుడు ఏర్పాటు చేసుకోబోతున్నాడు. ఆయన మీ ఆయన మాటలు మీరు వినాలి. హల్లెలూయా. Like unto me.
Him shall you hear in all things whatsoever he shall say unto you. మీకు ఏమి చెప్తే ఆ మాటలన్నీ మీరు విని అంగీకరించాలి అని మోషే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన ప్రత్యక్షత ప్రవచనాన్ని తెలియజేసి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నాలుగు వేల సంవత్సరాల తర్వాత మోషే చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు రానే వచ్చారు. మరి ఇశ్రాయేలు మాట విన్నారా? ఇశ్రాయేలీయులు మాట విన్నారా? ప్రభుని దగ్గరికి చేర్చుకున్నారా? ఆ ప్రభు యొక్క మాటను ఖాతరు చేయలేదు, విసర్జించి ఉన్నారు, వీపు చూపించి ఉన్నారు. వారు వారి యొక్క కాలు తన్నిన విధానము మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క ఓపిక నశించిపోతూ ఉన్నది. ఎంత ఓపిక అండి! ఆయన కృపగల దేవుడు, కరుణ వాత్సల్యత కలిగిన వాడై ఆయన తన యొక్క కృపను ఎక్స్టెండ్ చేస్తూనే ఉన్నాడు. ఉగ్రత చూపాలంటే క్షణం మాత్రమే చేయగలడు, కానీ ఓర్చుకుంటూ ఉన్నాడు. అపోస్తల కార్యము మూడు ఇరవై మూడు చూసినప్పుడు ఆ ప్రవక్త మాట విననివాడు అంటే whoever not hear the word of God, దేవుని యొక్క మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును అనెను. ఎవరు చెప్పారండి? మోషే ప్రవచించాడు. ఆ ప్రవక్త మాట అనగా యేసు క్రీస్తు ప్రభు మాట విననివాడు ప్రజలలో ఉండకుండా అంటే సజీవుల్లో ఉండకుండా వాడు సర్వనాశనమగును అనెను. ఇది నేను చెప్పిన మాట కాదు. ఈ దినాల్లో ఎవరైనా ప్రజల్లో ఉన్న సేవకులు కానీ భక్తులు కానీ చెప్పిన మాట కాదు, మోషే ప్రవచించిన మాట. ఆలోచన చేద్దాం. నలభై దినాలు ఆయన పర ఆ యొక్క సినాయి పర్వతం మీద యెహోవా దేవునితో మరి సహవాసం ఉండి ఆయన తన యొక్క చిత్తమునంతా కూడా మోషేకు తెలియచేసిన తర్వాత ఆయన ప్రజలతో మాట్లాడుతున్న విధానం ఇది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు రాకడను మోషే ప్రవచించి ఉన్నాడు. సమూయేలు ఏమి ప్రవచించాడు? సమూయేలు మొదలుకొని అనగా అపోస్తల కార్యం మూడు ఇరవై నాలుగు చూడండి. సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రవచించారు. ఇప్పుడు ఈ దినము అని అంటే ఏ దినము వర్తిస్తుంది అది కదా మనం చూడాలి. ఏ దినమును గూర్చి ఇక్కడ అపోస్తలులు దయ దయించి ఒక్కసారి నాతో ఏకీభవించండి. ఇప్పుడు ఏ దినము గురించి పేతురు ఈ మాట చెప్తూ ఉన్నాడు? ఏ దినం అంటే అక్కడ పదకొండు మంది అపోస్తులు ఉన్నారు. ఈ పదకొండు మంది యూదులతోనూ ఇశ్రాయేలుతోనూ ప్రవక్తలతోనూ యాజకులతోనూ లేవీలతోనూ సద్దూకయ్యులతోనూ కూర్చున్నారు. వారు నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నారు, వీరిని ప్రశ్నిస్తూ ఉన్నారు, దానికి వీరు కౌంటర్ చెప్తూ ఉన్నారు.
ఈ దినమును గూర్చి, ఈ దినము గూర్చి అంటే అప్పటికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించి ఆయన సిలువ శిక్ష మహాశ్రమలు అనుభవించి ఆయన మరణించి తన ప్రశస్తమైన రక్తమును చిందించి మూడు దినములు చనిపోయిన వారిలో నుండి లేచి పునరుత్థానుడై తండ్రి వద్దకు మేఘాల మీద కొనిపోబడి ఉన్నాడు. ఆ దినమును గూర్చి, ఆ దినమును గూర్చి ప్రకటించారు. సమూయేలు కూడా ప్రకటించాడట. హల్లెలూయా. Yeah, and all the prophets from Samuel and those that follow after, as many as have spoken, have likewise foretold of these days. Hallelujah. కాబట్టి ఆ ప్రవక్తలకు ముప్పై అపొస్తలుల కార్యము మూడు ఇరవై ఐదో వచనం చూసినప్పుడు అబ్రాహాం ఏమంటున్నాడు? అబ్రాహాముతో ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రాహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడును. ఎవరి గురించండి? అబ్రాహాము నూరేండ్లు వయస్సు కలిగిన మహావృద్ధుడు. ఆయనకేమి లేదు, సంతు సంతానము లేదు, కుమారుడు లేడు, జ్యేష్ఠుడు లేడు. కాబట్టి ఆయన ఎంతో వేదనతో ఉన్నాడు. కానీ దేవుని యందు విశ్వాసము కలిగిన వాడాయి ఆయన వాగ్దానము కొరకు అందుకొనుటకై ఆశీర్వదించబడతానన్న ఎంతో నిరీక్షణతో ఉన్నాడు. దేవుడు ఏమని వాగ్దానం ఇచ్చాడు అబ్రాహాముకు? దేవుడు అబ్రాహాముతో నీ సంతానమందు, అనగా అప్పటికింకా పిల్లలే లేరు, ఆయన నీ సంతానమందు అంటున్నాడు. అనగా దేవుని యొక్క అనుగ్రహము ముందుగానే అబ్రాహాముకుంది. కానీ అబ్రహాం రిసీవ్ చేసుకోవడము లేట్ అయింది. ఎందుకు లేట్ అయి ఉండొచ్చు? అప్ అండ్ డౌన్స్ ఆ అబ్రహాం జీవితాల్లో ఉన్నాయి. అవిశ్వాసము ఉన్నది. ఈ లోకములో ఉన్న భార్య మాట విని ఆ యొక్క హాగరును కూడా తీసుకున్న విధానం ఉంది. అప్ అండ్ డౌన్స్ ఆయన జీవితంలో ఉండుటను బట్టి ఆ యొక్క వాగ్దానము ఆయన అందుకొనుటకు, కుమారుని అందుకొనుటకు ఆలస్యమైంది. నీ జీవితంలో, నా జీవితంలో ఏదైనా దేవుని యొక్క వాగ్దానము ఆలస్యము అవుతుంది అంటే, మన ప్రార్థనకు సమాధానం ఆలస్యం అవుతుందంటే, మనము దేవుని యొక్క కృపను పొందలేకపోతున్నాము అంటే, మన ప్రార్థనలన్నీ కూడా నీరైపోతున్నాయా అన్నట్టు మనం బెంగపడుతుంటే కారణం ఏంటి? మనలోనే లోపాలు, మనలోనే లోపాలు ఉన్నాయని ఈ మాట మనకు తెలియచేస్తూ ఉంది. ఆలోచన చేద్దాం. You are the children of the prophets and of the covenant which God made with our fathers.
saying unto Abraham, And in thy seed shall all the kindred of earth be blessed. ఆ యొక్క భూలోకమంతా కూడా నీ సంతానము ద్వారా. ఎంత బాగుందండి. భూలోకంలో ఎన్ని బిలియన్స్ పీపుల్ ఉన్నారు ఆలోచన చేద్దాం. అబ్రహాము కాలంలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు, లేకపోతే లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు ఎన్ని బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇవన్నీ లెక్కలు మనం పూర్తిగా చెప్పలేము. ఎంతమంది భూలోకమును నింపి ఉన్నారు, ఎంతమంది గతించిపోయి ఉన్నారు అబ్రహాము కాలం నుండి. మనం ఇవన్నీ చూసుకుంటే నిన్ను బట్టి, నీ సంతానమును బట్టి భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడును. ఎంత గొప్ప వాగ్దానం అండి. అనగా ఇక్కడ మనము మన యొక్క పేరును ఒక్కసారి నమోదు చేసుకుంటే మనల్ని బట్టి ఎంతమంది ఆశీర్వించబడుతున్నారు, మనల్ని బట్టి ఎంతమంది దీవించబడుతూ ఉన్నారు, ఎంతమంది కుటుంబ జీవితాలు కట్టబడుతున్నాయి, ఆత్మీయ జీవితాలు కట్టబడుతూ ఉన్నాయి, ఎంతమంది అభివృద్ధి చెందారు, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలుగా వ్యాపించి ఉన్నారు. ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రభు నిన్ను రక్షించిన కాలం ఎంత? ప్రభు నిన్ను రక్షించి ఆయన తన ప్రశస్తమైన రక్తము ఒలకబోసి నిన్ను విలువ పెట్టి కొనుక్కున్న తర్వాత నీవెంతమందిని ప్రభులోకి నడిపించేవు? నిన్ను బట్టి ఈ లోకంలో ఆశీర్వించబడిన వారెంతమంది? నా ప్రియమైన వాళ్ళారా, ఒకసారి నేను ఒక సాక్ష్యం విన్నాను. నేను ఆయన గురించి ఆయన చెప్పుకోలేదు, కానీ ఆయన గురించి మరి మరొకరు లేక దైవజనులు చెప్పారు. ఆయన కీబోర్డ్ ప్లేయరు శేఖర్ గారు మా మందిరంలో కూడా వాయిస్తాడు. ఆయన ఆయన గురించి ఏమని చెప్పారు? ఆయన అనేకులను గొప్ప విద్వాంసులుగా సంగీతము చక్కగా వాయించేవారిగా సిద్ధపరిచాడట. అనేక మంది యవనస్తులను సమకూర్చాడంట, సిద్ధం చేశాడంట. అది నేను విని చాలా సంతోషించాను. నీకున్న నాకున్న తలాంతుల్ని మనము ఏం చేయాలి? వెదజల్లాలి, వారిలో అవి మొలవాలి, అభివృద్ధి చెందాలి. నా ప్రియమైన వారులారా, ఇంకొక విషయం నేను మీకు చెప్తాను, అది ఇంకా మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నా ప్రియులారా, దాదాపు ఇంత వయసు, మరి దాదాపు అనిల్ అనే బాబు థర్డ్ క్లాసు ఎంతో చదివేవాడు. ఆయనకి నేను అనిల్ అని పిలిచేదాన్ని కాదు. ఎప్పుడు కూడా ఆయన వీపు దగ్గర ఇలాగ ట్యాప్ చేస్తూ నేనేమనేదంటే సంఘ పెద్ద అనేదాన్ని. ఒకసారి చెప్పండి, మీ మీ నోటితో చెప్పండి, వర్ధిల్లుతుంది ఆ పేరు, సంఘ పెద్ద. ఏమనండి? సంఘ పెద్ద అని పిలిచేదాన్ని. దేవుడు నీ నోటి మాటను, నువ్వు ఆచరించిన విధానమును ప్రభు ఏం చేస్తాడు?
అది జయము పలుకుతుంది, విక్టరీ ప్రొక్లెయిమ్ అవుతుంది. మనము బిడ్డల్ని ఆశీర్వించాలి, మన విశ్వాసుల్ని ఆశీర్వించాలి, అనేకుల్ని ఫలభరితమైన ఆత్మీయ విద్వాంసులుగా తయారు చేయాలి. నా ప్రియమైన వాళ్ళరా, నిన్ను బట్టి, అబ్రాహామును బట్టి నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వించబడు. హల్లెలూయా. వంశాలు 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 అన్నీ అక్కడ హాగరు ద్వారా పుట్టిన ఇష్మాయేలు సంతానం, అలాగే ఇస్సాకు ద్వారా పుట్టిన ఆ యొక్క ఇస్సాకు సంతానము కూడా ఆశీర్వించబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చబడ్డావా? ఇశ్రాయేలుకి ఇదే చెప్పాడు. ఈ మాట వారు చెవిని పెట్టలేదు, ప్రభువును విసర్జించి ఉన్నారు. దేవుడు మనతో మాట్లాడి మనం ఆశీర్వాదానికి కారకులుగా ఆయన సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.